అయితే ఈ స్వామివారు ఎప్పుడైతే ఇక్కడ పంచపాండవులు స్థాపన చేసిండ్రో, ఇక్కడ దినదినము అభివృద్ధి చెందడానికి, మరి ఇంకో మల్లికార్జున స్వామి విలేజ్లో అంటే ఊర్లో ఉండడానికి కారణం ఏంటిదని అంటే, ఇక్కడ సంధ్యావందనాలు చేసుకొని మళ్ళా తెల్లారి ఈ కొలనిలో నీళ్లు స్వామివారికి అభిషేకం చేసి, మళ్ళా తెల్లారి మాత్రం వాళ్ళు ఒళ్ళుకు స్నానాలకు చేసినాకనే స్వామివారి పూజ. పొద్దున పొన్నపుల్ల సేవలు అంటారు, పొద్దు పొద్దున పొన్నపుల్ల సేవ అంటారు. ఎప్పుడైతే ఆ చేసుకోవడానికి ఇక్కడ సరిపడని నీళ్లు లేక ఆ స్వామివారి అర్జునుడు అనే వ్యక్తి గుట్ట మీదకి ఎక్కి చూస్తే, ఇటు చూసేసరికి ఊరు ఉన్నది, ఊరు పక్కల గంగా నది ఉన్నది. అప్పుడు ధర్మరాజుకి అన్నాడు, అన్నయ్య, ఒక దూరంలో 4 కోసులు 5 కోసుల దూరంలో ఒక గంగా నది ఉన్నది, ఆడికెళ్ళి మనం దానం చేసి వచ్చినాక స్వామివారికి పూజలు చేద్దామన్నారు అని అన్నయ్యతోటి చెప్పంగానే పంచపాండవులు నడుచుకుంటూ వేలాలకు వస్తూ వేలాల ప్రాత గంగల భాగీరథి గంగల తానం చేసి గట్టుపైకి రాంగా ఒక వేలావతి పండు ముసలమ్మ పంచపాండవులకు ఎదురై ఏమన్నది, అయ్యా మీరు ఎటు పోతున్నారు అని అంటే, మేము గట్టు మీదకి పోతున్నామని అన్నారు. మరి అమ్మ నువ్వు 90 ఏళ్ళ వృద్ధివి, ఎటు వెళ్తున్నావు అని అంటే, నాకు మల్లికార్జున దర్శనం కావాలి స్వామి, ఎక్కడ ఉన్నా శ్రీశైలం ఉన్నది కదా, అక్కడికి నేను నడుచుకుంటూ వెళ్తాను అన్నది. అనంగా ధర్మరాజు ఏమన్నాడు, ఇక్కడ మనము అక్కడైతే ఏ విధంగా స్థాపించినామో అదే విధంగా ఇక్కడ స్థాపించుదామని వేలాలలో కూడా ఇదే పంచపాండవుల లింగం పెట్టి అమ్మవారిని కూర్చోబెట్టి, అమ్మ ఈ దేవుని కాడ దండం పెట్టుకుని పూజ చేసుకోమని అక్కడ పూజలు చేసి ఇక్కడ గట్టుపైకి వచ్చి పంచపాండవులు వెళ్ళిపోయినారు. ఆ వేలావతి ఎప్పుడైతే పూజించి ఆమె పేరుతో వేలావతి పూజించింది కాబట్టి వేలాల అనే ప్రసిద్ధి. ఆ వేలాలకు అప్పుడు వేలాల అనే పేరు వచ్చింది. కాబట్టి అప్పుడు ఆ వేలాలలో శివరాత్రి రోజు ఇక్కడ స్థాపన చేసిర్రు. తెల్లవారి గంగా స్నానానికి పోయిన పంచపాండవులు తిరిగి రాంగా వేలాలలో స్థాపన చేసిర్రు. కాబట్టి ఇక్కడ మహాశివరాత్రి రోజు ఇక్కడ పూజలు, తెల్లవారి అక్కడ పూజలు, రెండింటిని దర్శించుకుంటారు భక్తులు.
ఇక్కడ అక్కడనే మొక్కులు కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడనే, అక్కడ వాళ్ళు అక్కడనే.